Divine sign, దైవ సంకేతం. శనివారం మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఇర్మియా పద్నాలుగు పద్నాలుగు. ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాటలాడలేదు. వారు అసత్య దర్శనమును తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. ఈనాటి దైవాంశము అబద్ధములు ప్రకటించుచున్నారు. యెహెజ్కేలు పదమూడు తొమ్మిది. వ్యర్థమైన దర్శనములు కనుచు నమ్మదగని సోదెగాండ్రైన ప్రవక్తలకు నేను పగవాడను. మత్తయి ఏడు పదిహేనులో అబద్ధ ప్రవక్తల విషయంలో జాగ్రత్తగా ఉండండి, వారు గొర్రెల చర్మాలు వేసుకొని మీ దగ్గరికి వస్తారు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు అని వ్రాయబడి ఉంది. ప్రవక్త అంటే దేవుని వాక్యాన్ని స్వీకరించి దానిని అందించేవాడు. తప్పుడు ప్రవక్త అంటే భవిష్యవాణి, సోదె చెప్పడం, మంత్రతంత్ర విద్యలు అంటూ, అంధకార శక్తులు అంటూ స్వంత తలంపుల నుండి వచ్చిన మాటలను అందించేవాడు. ప్రజలను తప్పు త్రోవ పట్టించడం కోసం నిజమైన ప్రవక్తలుగా వీరు నటిస్తారు. నెహెమ్యా ఆరు పది నుండి పదిహేనులో ఒక అబద్ధ ప్రవక్త నెహెమ్యాను ఆలయంలో దాక్కునేందుకు ఒప్పించడానికి ప్రయత్నించినప్పుడు నెహెమ్యా అది ఒక ఉచ్చు అని గ్రహించాడు. ఈ అబద్ధ ప్రవక్తలు ప్రవచనాలు అంటారు, ధన సమృద్ధి అంటారు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అంటూ, కార్లు, భవనాలు అంటూ అన్ని లోకాశలు, భ్రమలు కల్పిస్తారు. యేసుక్రీస్తు అంత్యకాలం గురించి మాట్లాడుతూ దేవుడు ఎన్నుకున్న వారిని మోసం చేయడానికి తప్పుడు ప్రవక్తలు వస్తారని మత్తయి ఇరవై నాలుగు ఇరవై నాలుగులో హెచ్చరించాడు. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిది ఇరవై రెండులో ఒక ప్రవక్త ప్రభువు నామంలో ప్రకటించేది జరగకపోతే లేదా నెరవేరకపోతే అది ప్రభువు చెప్పని సందేశం అని గ్రహించాలని సూచన ఇవ్వబడింది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి యోహాను నాలుగు ఒకటి. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
దేవుడు మనల దీవించి అబద్ధములు ప్రకటించు ప్రవక్తల నుండి మనల కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు ఆజ్ఞ ఇవ్వని అబద్ధ బోధకుల ప్రసంగాలను మేము నమ్మి మోసపోకుండుటకు మాకు నీ ఆత్మ జ్ఞానము దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.